నా వెనకాల ఎవరున్నారు చూస్తే అసలు తట్టుకోలేరు మీరు. చూస్తే మెంటల్ అయిపోతారు అసలు, షాక్లు ఉంటారు అసలు మీరు. చూడండి చూపిస్తా. అమ్మో
బంగారు చిలక ముత్యాల గొలుక నేనే రోయ్ మామా అంద.
వీని పేరు కిచ్చు. ఏంటిదిరా? కిచ్చుబొచ్చు అట వీడు.
పిల్లలు దేవుడు చల్లని వారే కళ్ళ కప.
సరే మంచిదిరా చక్కన్లు, bye.
సరే, Bye bye.
Guys, welcome back to my channel Sravan Diamond Family. నా వెనకాల ఎవరున్నారు చూస్తే అసలు తట్టుకోలేరు మీరు. అసలు నిజంగా చెప్తున్నా, వెనకాల ఉంది శక్తి, పరాశక్తి. ఇట్లాంటివి చూస్తే మెంటల్ అయిపోతారు అసలు, షాక్లు ఉంటారు అసలు మీరు. ఆ షాక్ ఎట్లాంటిదంటే చూడండి చూపిస్తా. అమ్మో
బంగారు చిలక ముత్యాల గొలుక నేనే రోయ్ మామా అంద.
Hi friends,
చెప్పండి ఫ్రెండ్స్.
hello friends, ఇప్పుడైతే మేము పెళ్ళికి పోతున్నాం. మా పిన్ని అండ్ బాబాయ్ పెళ్ళికి. ఫస్ట్ టైం శ్రవణ్ నేను ఇద్దరు యాజ్ ఏ కపుల్ మా మమ్మీ వాళ్ళ సైడ్ వాళ్ళ పెళ్ళికి వెళ్తున్నాం. చూపిస్తా అక్కడ ఎవరెవరు ఉంటారు, మా వాళ్ళు అందరు చూపిస్తా, పరిచయం చేస్తా అందరినీ. మా పిన్ని వాళ్ళు, నానమ్మలు, అమ్మమ్మలు, బాబాయిలు, మామలు అందరు ఉంటారు. ఎట్లా అంటే ఈ పెళ్లిలో పెళ్లి కొడుకు వాళ్ళు మా చుట్టాలే, పెళ్లి పిల్ల వాళ్ళు మా చుట్టాలే. సో అందరు మా వాళ్ళే ఉంటారు ఇక. కానీ పెళ్ళి అయిపోయింది, ఉన్నారో అందరు పోయిర్రో తెలియదు, చూద్దాం. అండ్ నాతో ఇప్పుడైతే మా చెల్లి ఉన్నది. హాయ్ చెప్పు బబ్బీ. హాయ్. నేను మా చెల్లె పోతున్నాం. ఆల్రెడీ అందరు పోయిర్రు, లాస్ట్ మేము. ఎందుకు అని అంటే ఇగో ఈ మనిషి కోసం వెయిట్ చేసినాం మేము.
తిప్పుకొని రావాలి.
కొంచెం బయటికి పోయి వచ్చిండు. పాపాయి కోసం అయితే వెయిట్ చేసి పోతున్నాం. సింపుల్గానే తయారైనాం మేము. అంత ఎక్కువ తయారు కాలే, మా ఇంటి పక్కకే కాబట్టి పెళ్ళి. అంతేనా బాబీ? మా మామ చెల్లెనే మంచిగా తయారైంది.
అయితే నా బట్టలన్నీ అన్నీ ఇడిచేసినవి ఉన్నాయి, అందుకని ఇది వేసుకొని వచ్చిన.
నేనే వేసుకో. ఏ మన ఇద్దరం సేమ్ సేమ్.
నేను వేసుకున్నాను, ఆమె సేమ్ వేసుకుంది.
అంత లేదు, అంత లేదు.
గైస్, నేను వేసుకున్నా అని ఆమె వేసుకుంది.
అవును, ఇప్పుడు ఏంది మరి వేసుకున్నా?
నేను ఏం మాట్లాడుకోలే, అంటే నన్ను ఫాలో అవుతుంది.
అవును, ఫాలో.
ఏమంటారు, ఇంటి గృహిణి.
గృహిణి కాదు అది, గృహిణి. గృహిణి కాదు అది, గృహిణి. గృహిణి కాదు, గృహిణి.
గృహిణి అన్నా నేను.
నువ్వు అట్లా అనలే, గృహిణి అన్నావు.
అండ్ మనతో పాటు the senior most driver and చాలా లారీలు, ట్రాక్టర్లు చాలా నడిపి.
చూసినావా మనీష్?
ಡ್ರೈವರ ಮಾವ ನೀ ಡ್ರೈವರ ಮಾವ, ನನ್ನ ಮ್ಯಾಲ ಇಟ್ಟದ ಜೀವ.
కున్నా సప్పుడు చేస్తలేవు.
చెప్పినా కదా ఫ్రెండ్స్ ఆ రోజు.
ఇప్పుడేమైంది, ఇప్పుడేమైంది?
బాబే ఇగో నీ కారు నా కారు కాదా, నా కారు నీ కారు కాదా?
అస్సలు కాదు, అస్సలు కాదు.
అంతేనా పక్కనా?
అప్పుడు అనలేదు అట్లా, ఇప్పుడు అంటున్నావు. అప్పుడు అనలేదు, లేదు అనలేదు.
ఏ అప్పుడు కూడా అన్నా, అప్పుడు కూడా అన్నా, గుర్తుపెట్టుకో.
ఇప్పుడైతే మేము పెళ్లి దగ్గరకు వచ్చేసినాం. అంత అయిపోయింది. హాయ్ చెప్పమ్మమ్మ. చెప్పేసి మా పిన్ని, మా చెల్లె, ఇగో ఇంకొక మంజులమ్మ అందరికి తెలుసు.
హాయ్ మామయ్య, బాబాయ్, హాయ్ మమ్మరాలకి
చెప్పమ్మ మా సబ్స్క్రైబ్ అని చెప్పు.
Thank you.
Thank you కాదు, సబ్స్క్రైబ్.
అంటే అంటే
నువ్వు చెప్పిల్లా.
ఏం చెప్పాలి?
ఓ పైసలు అయితే పైసలు అయితే చెప్పకు.
సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. ఇగో దీన్ని గుర్తుపట్టిర్రా అందరూ? హాయ్ చెప్తాలి.
హాయ్ చెప్తుంది తల్లి. హాయ్.
హాయ్
అయ్యో మన అందరు సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ చెప్పినా సిగ్గుపడుతుంది మన అక్కరా.
హాయ్. ఇంకొక అమ్మమ్మ హాయ్ చెప్పమ్మమ్మ.
అది
నోట్ల స్వీట్ పెట్టుకొని హాయ్ చెప్తుంది. నీ పేరు చెప్పమ్మమ్మ.
విమల, నువ్వు చెప్పరాదే, నువ్వు చెప్పరాదే.
విమల విమల
విమల. మా మామ హాయ్ చెప్పు మామ.
నేను కనిపిస్తలేను.
ఆమెనే మీ కోడలే.
మా కోడలు, మా కోడలు.
చేస్తావా?
ఇగో ఇక్కడ ఇంకొక పిన్ని ఆంటీ వాళ్ళు హాయ్ చెప్పురా.
మా మరదలు అను.
మా మరదలు. ఓకే హాయ్. నువ్వు కూడా చెప్తావా?
అల్లుడు గారు Hasini, మీ పెద్ద మరదలు,
మా పెద్ద మరదలు, చిన్న మరదలు.
చిన్న మరదలు, పెద్దత్తమ్మ.
ఓకే, దీంట్లో వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు, అందుకనే వాళ్ళ కూతుర్ని పరిచయం చేసుకుంటారు.
వస్తారా మా ఇంటికి ప్రతిరోజు సంక్రాంతికి.
అయితే ఇప్పుడు నేను మీకు ఒక పర్సన్ చూపిస్తా.
ఐస్ క్రీమ్ కావాలట.
ఇప్పుడు వీడియో ఆన్ చేసినా కూడా వద్దొద్దని వెళ్ళిపోతుంది, కానీ ఇప్పుడు ఎస్కేప్ కాలేదు. హాయ్ చెప్పత్తమ్మా. వేస్ట్ నువ్వు, వేస్ట్ మీ చెల్లె వేస్ట్.
అయిపోయింది. ఆమె కొద్దిగా సిగ్గుపడుతుంది, కొద్దిగా సిగ్గుపడుతుంది.
చెప్పు చెప్పు.
మా అత్త అనమాట, మా మమ్మీ వల్ల అది తెలిసిగా, మా మమ్మీ వాళ్ళ మరదలు. సో కాకపోతే అప్పుడు మంచిగా వల్లే ఇప్పుడైతే కనిపిస్తుంది. హాయ్ చెప్పు మేడం. ఇగో అబ్బో, ఇగో ఇది మా మరదలు. ఇదంట ఆరాధ్య, దీని పేరు ఆరాధ్య శ్రేష్ఠ, ఐపీఎస్ అవుతుందంట. ఎట్లా నవ్వుతుంది చూడండి. ఆరాధ్య శ్రేష్ఠ ఐపీఎస్ వల్ల మదర్ అంట. నువ్వు ఫస్ట్ I చూపి, ఐపీఎస్ I చూపి.
ఐపీఎస్ అవుతుంది, ఐఏఎస్ అవుతుంది, నీకెందుకు?
ఐపీఎస్ అవుతుంది, డాక్టర్ అవుతుంది, డాక్టర్ అవుతుంది.
చెప్పు. సరే కానీ హాయ్.
హాయ్ చెప్తున్నాను.
ఎప్పుడు హాయ్ చెప్పు. చెప్పవా?
ఐస్ క్రీమ్ కొనిస్తావా?
ఐపీఎస్ అయితే అవుతావా?
ఐస్ క్రీమ్ కొనిస్తావా? 100 హాయిలు చెప్తావు.
ఐస్ క్రీమ్ ఎక్కడిది? మీరే మాకు కొనియాలి, మేము ఎందుకు? ఇది మా చెల్లె హనీ. హాయ్ చెప్పు హనీ. మంచిగా అంతా ఏమంటారు, మంచిగా రెడీ అయింది. ఇగో వీడు బక్కోడు.
నమస్తే.
ఇగో వీడు ఇట్రా రా, ఇట్రా.
హాయ్. బాగుంది.
వీడు ట్వింకిల్ కాదు, వీని పేరు కిచ్చు. ఏంటిదిరా?
ఇచ్చి.
కిచ్చుబొచ్చు అట వీడు. కానీ వీడు బైకరు, వీడు స్ట్రైకరు కదరా. హాయ్ చెప్పు కిచ్చు, హాయ్ చెప్పు.
ఏమి డాన్సర్. హాయ్.
హాయ్ చెప్పురా బక్కి, హాయ్ చెప్పురా.
బాయ్. హాయ్.
ఇగో మా చిన్న ఏంజిల్ పాప, హాయ్ చెప్పు తల్లులు,
ఓ హనీ, అది కోమ్ బన్నీ, కోమ్ కోమ్.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పురా హాయ్.
హాయ్ అంటే చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హాయ్. నీ మీద చూపెట్టు.
ఏది అనవా? అగో మైదాకు పెట్టుకుందంట అది. హీరోయిన్ వస్తుంది అనమాట. ఇగో ఇదే ఆ హీరోయిన్. దా హాయ్ చెప్పు.
పెద్ద హీరోయిన్ వీడియో తీస్తుంది.
ఇంద్రా
పెద్ద హీరోయిన్ వీడియో తీస్తుంది.
వ్యాడియో తీస్తుందా?
Video.
వ్యాడియో హాయ్ చెప్పు.
Hi.
So వీళ్ళందరూ మా చెల్లెలు అనమాట, మా పిన్ని వాళ్ళ కూతురు. ఫస్ట్ అది, తర్వాత ఇగో ఇది, తర్వాత ఇది, తర్వాత వాడు కిచ్చిబొచ్చు, తర్వాత వీడు ట్వింకిల్ స్ట్రైకర్ వీడు కదరా. ఇగో ఈమె పెద్ద హీరోయిన్ అనమాట మా ఫ్యామిలీలా. ఏం పెట్టుకున్నావు నెత్తికి ఇట్లా అని ఒకసారి? ఏంటిది అది?
Rubber band. Rubber band.
ఇట్లా ఇటు దగ్గర. వీళ్ళిద్దరు సిస్టర్స్ అన్నట్టు. ఇట్లా వీడు నాకు మస్తు ఇష్టం, నా లెక్కనే బక్క ఉంటాడు, మంచిగా ఉంటాడు వీడు. అగో పెద్దమ్మ బిడ్డ. హాయ్ చెప్పు మమ్మీ. ఇందాక శ్రేష్ఠ అని చూపించిన కదా ఐపీఎస్, ఐపీఎస్ వాళ్ళ డాడీ అడుగుతుండు.
నేను ఒక జోక్ చెప్తా. ఓ మామయ్య నిన్న ఏమంటారు ఫంక్షన్కి వెళ్ళిండు, స్వీట్ షాప్ పోతేనంట ఫోన్ పే కొట్టినా ఫోన్ పే కొట్టినా అని వచ్చేసిండంట.
అస్సలు అమ్మో ఇట్లాంటి మా మామయ్యతోని ఫుల్ జోకులు ఉంటాయి.
ఇంకోటి ఏమైంది తెలుసా
ఏం చేసినావు మామయ్య?
చేసిండ్రా, నేను చేసినా కానీ నాకు పర్లేదు.
చేసినా కానీ అది వల్లేదు అంటుండు. ఇంతకు ఇచ్చినావా లేదా?
Hasini అక్క, నీ పెళ్లి రోజు మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటి నుండి వస్తుంటే మేము సోడా తాగినాము. అది మొత్తం 40 రూపీస్ అయింది.
అది మొత్తం సూపర్ హిట్ అయిపోయింది.
కొట్టేసిన అని చెప్పి వచ్చేసినాం.
ఇప్పుడు అట్లా మర్చిపోతుంటాడు అనమాట. అందరూ ఇట్లా కలుసుకున్నాం అనమాట మేము. ఇక వీడైతే మెత్తనే ఉన్నాడు. దానా దానా అదేంటిది ట్వింకిల్?
కుర్కురే. కుర్కురే.
నా పెళ్లి తర్వాత అందరు కలిసిందంటే మళ్ళీ ఇప్పుడే. ఇంకా తీద్దాం అనుకున్నా వీడియో, బట్ చాలా మంది వెళ్ళిపోయారు, మేము కొంచెం లేట్గా వెళ్ళినాం. అండ్ ఉన్నారు ఇంకా ఉన్నారు, బట్ ఇక మాట్లాడాలి కదా అందరితోని కలిసి, అట్లా నేను తీయలేదన్నమాట, తీయలేకపోయినా వీడియోని.
బాయ్ రా తమ్ముడు.
బాయ్ తమ్ముడు అంటే బాబు బాయ్ అంటది.
నేను రేపత్తా, పని అయిపోలే ఇంకా, సరేనా?
సరే మంచిదిరా చక్కన్లు, బాయ్.
సరే, బాయ్.
బాయ్.
కుమ్మా నీ పాదమోపగాయమ్మా.
గైస్, వీడు చూడండి, ఎప్పుడు ఎప్పుడు పోదామా అన్నట్టు కూర్చొని.
ఎట్లా మా వాళ్ళతో మాట్లాడుకొని ఎత్తలేడు, మాట్లాడుకొని ఎత్తలేడు.
అసలు నేను తీసుకొస్తేనే పెద్ద టార్చర్ నాకు.
నడిపిద్దా?
ఆ, తీసా.
ఏమంటారు?
బాబీ, ఇప్పుడు మనం వదిలేసి లైట్ తీసుకో.
ఇటు చూపి, మటన్ తో దంచిండు, నిద్ర వస్తుంది అంటాడు.
అన్న, మటన్ పప్పు కదా అన్న?
అంటే పన్నీర్ మటన్ అనుకుంటుంది.
అట్లా చెప్పుకోవాలి మా పెళ్లిలోకి అవుతావా?
ఆహా, ఓకే, ఓకే. ఓకే.
చలో, బాయ్.
బాయ్.
చికే, bye bye.
Bye.
Bye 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 రా చిక్కే, బాయ్ రా నిమ్మి.
బాయ్ సుంతక్క.
Bye bye.
పెట్టుకో ఇది మంచిగా గట్టిగా.